నేను ఒకటే ఖచ్చితంగా బి అండ్ దిస్ ఇస్ మై కమిట్మెంట్ కమిట్మెంట్ ఈ సభకి మీ ద్వారా ఇస్తాను పర్యావరణాన్ని చాలా చాలా బాధ్యతగా ప్రథమ బాధ్యత మేము తీసుకున్నాం అధ్యక్ష కాకపోతే దీనికి ఏంటంటే ఫండింగ్ ఇవన్నీ ఉన్నాయి మీ ఫండింగ్ దాటి కూడా చెప్తున్నాం అధ్యక్ష ఇది ఒక మీరు ఎమోషనల్ కమిట్మెంట్ అనుకోండి దీన్ని ఒక ఒక గుండె లోతుల నుంచి వచ్చిన ఒక స్ఫూర్తితో చెప్తున్నా ఏదన్నా అనుకోండి ఈ రోజు మనకి నిజంగా పర్యావరణాన్ని పరిరక్షించాలంటే అంత నిధులు కూడా లేవు మనకి ప్రజలు తినేసి అక్కడ వేసేస్తాను ప్లాస్టిక్ దీనికి చంద్రబాబు గారు మేము వెళ్ళి కూర్చోబెట్టి రోజు తీలు అధ్యక్ష ఎన్ ఆఫ్ ఎంప్లాయ్మెంట్ దాన్ని ఎంత చాలా మంది ఎంప్లాయీస్ ఉన్నారు ప్రజల్లో ఇది రావాలి సో దాని తగ్గట్టుగా ఏం చేయాలంటే ఇది సభ కొంచెం సీరియస్ గా తీసుకొని దీన్ని దీని ఒక అవగాహన అందరికీ కల్పించుకొని మనందరికీ ఒక బలమైన బాధ్యతగా తీసుకుంటే దాన్ని ఇది మనం ప్రజల్లోకి ఐదు కోట్ల మంది ప్రజల్లోకి తీసుకునే సందేశం